గలతీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇక జీవించువాడు నేను కాదు, క్రీస్తు నాయందు జీవిస్తున్నాడు. పౌలు చాలా గొప్ప పరిచర్య చేశాడు. సో పౌలు ఆయన చెప్తుంది ఏంటంటే, బ్రతుకుతుంది నేను కాదు, క్రీస్తు. పూర్వ జీవితము, నేను సౌలుగా ఉన్నప్పుడు సంఘములను హింసించాను. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనములో అపోస్తులైన పౌలు సంఘములను హింసించినట్లు మనం చూడగలం. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనములో హత్య చేసినట్లు, సంఘం వారిని బెదిరించినట్లు అక్కడ అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనంలో రాయి రాసినవి మనం గమనించవచ్చు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు తన పాత జీవితము బహుఘోరమైంది. దేవునికి వ్యతిరేకమైన జీవితం. క్రీస్తును ప్రేమిస్తున్న వారిని చంపటము, కొట్టటము, బెదిరించటము, గాయపరచటం, హింసించటం, ఇబ్బంది పెట్టడం, రకరకాలుగా పౌలు హింసించినట్లు మనము గమనించవచ్చు. ప్రియమైన దేవుని సంగమా, అయితే అటువంటి సౌలు పౌలుగా ఎలా మార్చబడ్డాడు? అటువంటి హింసాత్మకమైన పరిస్థితుల్లో ఉన్న ఆ సౌలు పౌలుగా ఎలా మార్చబడ్డగలిగి ఉన్నాడు? తన పాత జీవితాన్ని ఆయన విడిచిపెట్టాడు. సౌలు ఫస్ట్ తన పాత జీవితాన్ని విడిచిపెట్టాడు. సంపూర్ణంగా విడిచిపెట్టాడు కనుక ఆయనలో క్రీస్తు ఆత్మ పనిచేసింది. ఎప్పుడైతే మనము పాత జీవితాన్ని సంపూర్ణంగా విడిచిపెడితే, ఎప్పుడైతే మన పాత జీవితం సంపూర్ణంగా విడిచిపెడతామో అప్పుడు మనలోకి క్రీస్తు ఉంటాడు. యేసు క్రీస్తు ఎప్పుడైతే మనలోకి వస్తాడో అప్పుడు మనం గొప్ప పరిచర్య చేయగలం. యేసు క్రీస్తు నీలో లేకపోతే నువ్వు పరిచర్య చేయలేవు. అపోస్తులైన పౌలు అంత బలమైన పరిచర్య చేయటానికి గల కారణం యేసు క్రీస్తు ఆయనలో ఉన్నాడు కనుక అంత గొప్ప పరిచర్య చేయగలిగి ఉన్నాడు. అలాగనే అపోస్తులు యేసు క్రీస్తు పన్నెండు మంది శిష్యుల పరిచర్యను మనం గమనిస్తే వారిలో క్రీస్తు ఉన్నాడు కనుక అంత పరిచర్య చేయగలిగి ఉన్నారు. వారిలో క్రీస్తు ఉన్నారు కనుక క్రీస్తుని అంత వెంబడించగలిగారు. శ్రమలు వచ్చినను, కష్టాలు వచ్చినను, ఇబ్బందులు వచ్చినను, మరణకరమైన పరిస్థితులు వచ్చినను అపోస్తులు యేసు క్రీస్తుని ఎలా వెంబడించారంటే ఆయనలో క్రీస్తు ఉన్నాడు కనుక.
దేవుణ్ణి వారు వెంబడించారంటే వారిలో క్రీస్తు ఉన్నాడు కనుక వాళ్ళు దేవుణ్ణి వెంబడించగలిగి ఉన్నారు. క్రీస్తు ఆత్మ, యేసు క్రీస్తు యొక్క ఆత్మ మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే గొప్ప కార్యములు చేయగలమని ఈ వాక్యం ద్వారా మనం గమనించుకోవచ్చు. అపోస్తులుడైన పౌలు మనలాంటి సాదా సీదా మనిషే. అపోస్తులుడైన అపోస్తులు పన్నెండు మంది అపోస్తుల జీవితము కామన్ లైఫ్. వారు కూడా బెస్తవారు, వారికి చదువు రాదు. వారు అంత గొప్ప పరిచర్య చేయగలిగి ఉన్నారంటే వారిలో క్రీస్తు ఉన్నాడు గనుక అంత గొప్ప పరిచర్య వారు చేయగలిగి ఉన్నారు. ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడతారో వారిలో క్రీస్తు ఉంటాడు, యేసు క్రీస్తు వారిలో ఉంటాడు. వారు గొప్ప ప్రార్థనలు చేయగలరు, వాళ్ళు గొప్ప పరిచర్య చేయగలరని దేవుని వాక్యం ఈ పౌలు జీవితం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. అందుకనే పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డా, ఇక జీవించేవాడు నేను కాదు అంటే బాప్తీస సమయం, బాప్తీసం ఇచ్చినప్పుడు నీళ్ళల్లో పౌలు జీవితం, పాత జీవితం, సౌలుగా ఉన్న పాత జీవితం చచ్చిపోయింది. అపోస్తులైన పౌలుగా కొత్త లైఫ్ ఆయనకి ఎంటర్ అయింది, కొత్త జీవితము ఆయనకి ఎంటర్ అయింది. ఆయనలోకి క్రీస్తు వచ్చాడు గనక, యేసు క్రీస్తు ఆయనలో ఉన్నాడు గనక గొప్ప పరిచర్య చేయగలిగి ఉన్నాడు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు మనం కానీ గమనించగలిగినట్లయితే అపోస్తులైన పౌలు చేసిన పరిచర్యను మనం గమనించగలం. ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు, నీవు హెబ్రీయుడవైతే నేను హెబ్రీయుడను, నీవు ఇజ్రాయేలీయుడవైతే నేను ఇజ్రాయేలీయుడినే, నీవు అబ్రహాము సంతానమైతే నేను అబ్రహాము సంతానమే, నీవు మంచి గొప్ప పరిచర్య చేస్తున్నావు అంటే నేను పరిచర్య చేస్తూ ఉన్నాను. పౌలు ఏ విషయంలోనూ తక్కువ వాడైతే కాదు, అంత గొప్ప పరిచర్య చేసి ఉన్నాడు. ఇంకా ఆయన చెప్తున్నాడు, అనేక మార్లు నేను చెరసాలలో ఉన్నాను, అనేక మార్లు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను చాలామంది రాళ్లతో కొట్టారు, చాలామంది నన్ను బెత్తములతో కొట్టారు, నేను సముద్రములో ఆపదలో ఉన్నాను, నేను పట్టణములో ఆపదలో ఉన్నాను, అరణ్యములో ఆపదలో ఉన్నాను, చలి, బట్టలు లేని పరిస్థితుల్లో చలిలో ఉండవలసిన పరిస్థితి వచ్చింది, ఆకలితో అలమటించాను, దాహముతో ఇబ్బంది పడ్డాను, రకరకాలుగా నేను హింసించబడ్డాను, స్వజనుల ద్వారా హింసించబడ్డాను, అన్యజనుల ద్వారా హింసించబడ్డాను, రకరకాలుగా నేను కపట సహోదరుల ద్వారా ఇబ్బంది పడ్డాను. ఎన్ని ఎన్ని ఎలాంటి పరిస్థితులు పౌలు ఎదుర్కొన్నాను. పౌలు ఒకే మాట అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే అంటున్నాడు. అటువంటి మాట మానవ జీవిత చరిత్రలో ఎవరు పలకలేరు, ఎవరి వల్ల కాదు.
ఒక మనిషి తన మరణమును తన ప్రాణమును పణంగా పెట్టి ఏ మనిషి పరిచర్య చేయలేడు. ఒక మనిషి తన మరణమును తన ప్రాణమును పణంగా పెట్టి ఏ మనిషి పరిచర్య చేయలేడు. ఏ మనిషి దేవుని రాజ్యం కొరకు పని చేయలేడు. ఇది సత్యం. అటువంటిది అపోస్తులైన పౌలు ఎలా అనగలిగాడని నేను గమనిస్తే, ఆయనలో యేసుక్రీస్తు ఉన్నాడు కనుక అంత పరిచర్య చేయగలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ఎప్పుడు నీలో ఉంటాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు నువ్వు ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే యేసుక్రీస్తు నీలో ఉంటాడో అప్పుడు నువ్వు గొప్ప పరిచర్య చేయగలవని ఈ వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మన ఇష్టం కాదు, ఇక మన ఇష్టాలన్నీ ఆ రోజు బ్యాప్టిజం రోజు చనిపోయి ఉన్నాయి. మన సొంత ఆలోచనలు బాప్టిజం రోజు చనిపోయినాయి. కొత్తగా జన్మించి ఉన్నాం. పాత జీవితం విడిచిపెట్టి ఓ నూతన జీవితంలోకి మనం వచ్చేసి ఉన్నాం. ఓ నూతన జీవితంలోకి వచ్చినప్పుడు నూతన ఇష్టాయిష్టాలను మనం గౌరవించాలంటే యేసుక్రీస్తు యొక్క ఇష్టాలను, యేసుక్రీస్తు యొక్క ఆలోచనలను మనం తీసుకొని పరిచర్య ప్రారంభించాలి. మన ఇష్టాలను చంపుకొని దేవుని ఇష్టం మనం చెయ్యాలి. మన ఆలోచనలు తీసివేసి దేవుని ఆలోచనలు మనం చెయ్యాలి. అపోస్తులైన పౌలు సామాన్య మానవుడు. ఈ అపోస్తులు పన్నెండు మంది సామాన్య మనుషులే. వారు చదువుకోలేదు, ఏ బడిలో వారు నేర్చుకోలేదు, మాట్లాడటం రాదు, సముద్రంలో గడిపిన వ్యక్తులు. ప్రియమైన దేవుని బిడ్డ, అటువంటి వారు భూలోకమును తల్లకిందులు చేయగలిగిన పరిచర్య వారు చేయగలిగి ఉన్నారు. ఈనాడు చాలా మంది పరిచర్య విషయంలో గమనిస్తే బలహీనపడుతున్నారు. ఈ యొక్క ఉద్దేశముతో మనం ముందుకు వెళ్ళినప్పుడు మనం ఆశీర్వదించబడగలం. ఎప్పుడైతే క్రీస్తు నీలో ఉంటాడో గొప్ప పరిచర్య చేయగలవు. ఎప్పుడైతే క్రీస్తును నీలోకి ఆహ్వానిస్తావో అప్పుడు గొప్ప పరిచర్య చేయగలవు. ప్రియమైన దేవుని సంగమ, సంఘములో సంఘములో ఒక విశ్వాసి ఎదగాలి, సంఘములో ఎదగాలి. ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనములో క్రీస్తు సంపూర్ణత నీలోకి రావాలి. క్రీస్తుకి క్రీస్తు కలిగి ఉన్న సంపూర్ణత, క్రీస్తుకు కలిగిన సమాన సంపూర్ణత నువ్వు కలిగి ఉండాలి. సంఘములో నువ్వు వాక్యము ద్వారా బహుబలంగా కట్టబడి ఉండాలి. సంఘములో క్రీస్తుకి సంపూర్ణ సమానత్వం నువ్వు కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణంగా పరిశుద్ధతలోకి వస్తావో యేసు క్రీస్తు యొక్క ఆత్మ నీలో ఉంటుంది. నువ్వు పరిచర్య గొప్పగా చేయగలవు. నీలో క్రీస్తు ఉంటాడు. నీలో క్రీస్తు ఉంటాడు గనుక బలహీనుడైన నువ్వు బలమైన కార్యములు చేయగలవు. బలహీనురాలు అయిన నువ్వు బలమైన కార్యములు జరిగి చేయగలవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. నా పాత జీవితము దుర్మార్గమైన జీవితము, నా పాత జీవితము చెప్పుకోదగినంత జీవితము కాదు. ఈరోజు నేను క్రీస్తు రక్తములో కడగబడి క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఉన్నాను కనుక ఈరోజు ఈ వాక్యమును నేను చెప్పగలుగుతున్నాను. సో క్రీస్తు రక్తములో నువ్వు కడగబడి ఉంటే, క్రీస్తు నీలో ఉంటే దేవుని రాజ్యము కొరకు యథార్థముగా నమ్మకంగా పని చేయాలని దేవుని ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను.